Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరి సపోర్ట్ ఉన్నది ఇంకా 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 బాగుంటుంది అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎక్కడికో వెళ్ళిపోతుంది అనిత. ఇంకా అన్నీ ఇండియాలో ఉన్నంత దూరం అంతా బస్సు ప్రయాణాలే. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి పెంచలకోన వీడియో అనమాట. చాలా బాగుంటుంది వీడియో, తప్పకుండా చూడండి. ఈ బస్సులంతా పెంచలకోన తిరునాళ్ళకి స్పెషల్ బస్సులు అనమాట. మనమైతే ఇప్పుడు పెంచల కోనకైతే వెళ్ళిపోతున్నాము. వీడియో అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. చాలా బాగా వచ్చింది, తప్పకుండా చూడండి. అనితాని సపోర్ట్ చేస్తారని అనుకుంటా. ఓకేనా, వీడియోలోకైతే వెళ్ళిపోదామా? రాపూరు ఘాట్లు అనేది చాలా పెద్ద ఘాట్ అండి. అవి ఒక వెహికల్ వెళ్తే రెండో వెహికల్ రావడానికి కష్టం, అంతంత పెద్ద వెహికల్స్ అన్నమాట. అందరూ గోవిందులు చెప్పుకుంటా పెంచల కోనకైతే వెళ్ళిపోదాం. మేమైతే అలానే వచ్చేసాము. ఆ ముందు నేను, మా మామ, మా అత్త వాళ్ళందరూ వెళ్తున్నారనమాట. అందరం వెళ్తున్నాం, మా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళామన్నమాట పెంచల కోనకి, తిరునాళ్ళకి. వీడియో మొత్తం నా కూతురే అనమాట తీసింది. ఎలా వచ్చిందో ఏమో తెలియదు, కానీ వీడియో మాత్రం నా కూతురు అయితే తీసింది. ఇది ఇక్కడ మీకు ఎదురుగా కొండలు అయితే కనపడుతున్నాయి కదా, అందులో నుంచి ఒక సార కనపడుతుంది. మళ్ళీ వస్తానులేండి చూడండి. మా పాప తీసిన వీడియో కాబట్టి ఎలా ఉందో నాకైతే తెలియదు, చూడండి. పెంచల కోనకి పెంచల కోన అని పేరు ఎలా వచ్చింది అంటే, అంటే అక్కడ నాకు తెలిసినంత వరకు నరసింహస్వామి నరహ సగం మనిషి సగం సింహం అవతారం కదా నరసింహస్వామి అంటే. అప్పుడు హిరణ్యకశిపుని చంపిన తర్వాత శాంతిపరచడానికి ఆయన ఎవరి వల్ల అవ్వలేదు. అప్పుడు లక్ష్మీదేవి స్వరూపమైన చెంచు లక్ష్మి ఆయన్ని శాంతపరిచింది అంట. అయితే ఈ చెంచు వాళ్ళకు సంబంధించినది కాబట్టి చెంచు లక్ష్మి అని ఒక ఇది ఉందన్నమాట అక్కడ స్థల పురాణ. ఆయన్ని శాంతపరచడానికి వచ్చేసి చెంచు లక్ష్మి లక్ష్మీదేవి చెంచు లక్ష్మి అవతారంలో వచ్చి నరసింహస్వామిని పెనవేసుకునింది కాబట్టి దాన్ని పెనుశిల అని అంటారంట. నాకు తెలిసినంత వరకు మీకైతే చెప్పాను అనమాట. అలా దాన్ని పెనుశిల పెనుశిల దాన్ని కాలక్రమేణా పెంచల కోనగా మారిందంట. పెనుశిల అనే దాన్ని కాలక్రమంగా మారుతా మార్పులు మార్పులు చేర్పులు సహజం కదా, అలా కారుతా మారుతా మారుతా పెంచల కోనగా మారిందంట. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం వాడుక భాషలో ఉండేది పెంచల కోన, పెనుశిల కోన. ఫస్ట్ పేరు వచ్చి పెనుశిల కోన.
అలా అండి, అది నాకు తెలిసినంత వరకే మీకు చెప్పాను. ఇంక ఇందులో ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటే మీరే సరిదిద్దండి, ఓకేనా. మేమైతే ఇక్కడ మా వసతి గృహం ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా రాత్రులు కూర్చోవడానికి అండ్ పడుకోవడానికి కొంచెం నిద్ర ఉండదు కానీ స్థలం అయితే ఉండాలి కదా పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు. అందుకు దానికోసం అయితే ఇక్కడ మా ఆయన, మా పిల్లలు, మా మామ వాళ్ళు, మా అత్త వాళ్ళు అందరూ ఏర్పాటు చేస్తున్నారనమాట పడుకోవడానికి. ఇది విషయం. ఇంకా మిగతా వీడియో కూడా వస్తుంది, చూస్తూ ఉండండి. నైట్ టైం అయితే చాలా బాగా అనిపించింది నైట్ టైము. ఇక్కడ వచ్చేసి గుండ్లు ఇచ్చేసి తర్వాత వచ్చి దర్శనం చేసుకొని బాగా దర్శనం అయితే చాలా బాగా అయింది. తిరునాళ్ళలో దర్శనం అవుతుందో అవ్వదో అనుకున్నాం కానీ చాలా బాగా అయింది దర్శనము. డెకరేషన్ కానీ అంతా చాలా బాగా అనిపించింది. ఎంత దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత రొంచేపు కూర్చొని విశ్రాంతి తీసుకుని తర్వాత మళ్ళీ మా మేము ఎక్కడైతే స్థలం కూర్చోవడానికి ఏర్పాటు చేసుకున్నామో అక్కడికైతే బయలుదేరామన్నమాట. మీకు అక్కడక్కడ మధ్యలో అయితే చూపిస్తూ వెళ్తున్నాను. నేను కాదు, నా కూతురు. ఈ వీడియో మొత్తం credit go goes to my daughter, ఎందుకంటే నా కూతురే వీడియో తీసింది కాబట్టి. ఇక్కడైతే మనకు దగ్గరగా వెళ్ళి చూసే అవకాశం లేకపోయింది. స్వామివారి ఉయ్యాల సేవ ఉయ్యాల సేవ కూడా జరిగింది. ఇక్కడ టీవీలో అయితే కనపడుతుంది చూడండి, అది వచ్చేసి స్వామివారికి ఉయ్యాల సేవ అయితే జరుగుతుందనమాట. దగ్గరగా వెళ్ళి చూసే వాళ్ళకి అవకాశం లేని వాళ్ళకి టీవీ ఫెసిలిటీ అలా లైవ్ ఇచ్చారనమాట. అది కూడా మీకు చూపిస్తాను ఎక్కడ జరిగింది అనేది. కాకపోతే దగ్గరగా అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అవకాశం లేదు. చాలామంది భక్తులు అయితే వచ్చారు, తిరునాళ్ళు కాబట్టి చాలా చాలా భక్తులు వచ్చి ఉంటారు కదా. ఇదిగోండి ఇక్కడే స్వామివారి ఉయ్యాల సేవ అనేది జరుగుతుంది. చాలా గ్రాండ్గా బాగా జరిగింది అయితే, కానీ దగ్గరగా వెళ్ళలేం. హారతిస్తున్నారు, మీరు కూడా కళ్ళకద్దుకోండి, మంచి జరుగుతుంది. ఇక్కడ బిడ్డలు లేని వాళ్ళు లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, చెంచులక్ష్మి అమ్మవారు. అలా ఆమె దగ్గర కూడా వరపడితే చాలా మందికి బిడ్డలు కలిగారంట. అది ఒకసారి మీరు కూడా తెలుసుకొని ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి. పెంచలకోన అనేది చాలా మహిమగల ఒక పుణ్యక్షేత్రము. ఇక్కడ వచ్చి స్వామివారి ఊరేగింపు, ఇంకా మీరు స్వామివారి ఊరేగింపు అయితే వస్తుంది. రెండు కళ్ళు సరిపోవు అసలు ఈ స్వామివారి ఊరేగింపు చూడడానికి. ఫస్ట్ ముందు పక్క అయితే నేను చిన్న విగ్రహం ఏమో అనుకున్నా, అంటే నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఇట్లాంటి ఊరేగింపు ఇంత తిరునాళ్ళల్లో. ఇంతకుముందు తిరునాళ్ళకు ఒకసారి వెళ్ళాను కానీ ఇలా జ ఇలా చూడలేదు నేను. స్వామివారు వస్తున్నారు, అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఎంత బాగా దర్శనం అయిందంటే ఎంత బాగా దర్శనం అయింది.
మీరు కూడా అందరూ దర్శనం చేసుకోండి స్వామివారిని, సరేనా? ఇప్పుడైతే స్వామివారు చెంచు లక్ష్మిని పెళ్లి చేసుకున్నారు కదా, పెళ్లి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నారనమాట. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి గుడి తలుపులు అయితే మూసేస్తారు. దానికి కూడా ఒక పురాణం అయితే, స్థల పురాణం అయితే ఉంది, చెప్తాను, అది కూడా వినండి. ఎందుకు అంటే మనకు హిరణ్యకశిపుని చంపిన తర్వాత లక్ష్మీదేవి రూపం కూడా నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని తగ్గించలేకపోయింది కదా. ఆ టైంలో మన ఈ చెంచులక్ష్మి అనే అమ్మవారు ఏదైతే ఉందో ఆమె రూపమే అతను ఆ ఉగ్ర రూపాన్ని చల్లార్చగలిగింది. దానికి కారణం ఏంది అంటే లక్ష్మీదేవి అమ్మవారి కళ చెంచులక్ష్మి అమ్మవారి చెంచులక్ష్మి అమ్మవారు అన్నమాట. అందుకనే కళ లేని లక్ష్మీదేవిగా లక్ష్మీదేవి అమ్మగారు నరసింహస్వామి ఉగ్రరూపము తగ్ తగ్గించలేకపోయారు అని నా నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను. అందుకోసము స్వామివారు అక్కడికి వెళ్ళిన తర్వాత లక్ష్మీదేవి అమ్మవారు రానివ్వరంట. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెము అలకలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసి అమ్మవారి తలుపు తీసేంత వరకు స్వామివారు వేచుండి అమ్మవారిని తీ చూసి ఆ తర్వాత మళ్ళీ గర్భగుడిలోకైతే వెళ్తారనమాట. మొత్తం ఊరంతా ఊరేగింపిన తర్వాత ఫస్ట్ మూల నుంచి తీసుకొని వచ్చి ఎక్కడైతే గర్భగుడి నుంచి తీస్తారో నరసింహస్వామిని అక్కడి నుంచి తీసుకొని వచ్చి నేరుగా అమ్మవారి వద్దకు తీసుకెళ్ళి అక్కడ అమ్మవారిని బుజ్జగిచ్చి లాలించి అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఊరు మీద ఊరేగింపు వెళ్తారనమాట స్వామివారు. నేనైతే ఇది ఫస్ట్ టైము. జన జనాలు చూడండి అసలు ఇంతమంది ఎక్కడున్నారు అని నాకు అనిపించింది. అంతవరకు అంతవరకు అక్కడ అంతమంది జనాలు లేరు. స్వామివారు ఎప్పుడైతే వచ్చారో మొత్తం జనాలు ఫుల్ అయిపోయారనమాట. చాలా అంటే చాలా మంది వచ్చేసారు. నేనైతే ఇదేంది స్వామి వరదలాగా వస్తున్నారు, ఇంతమంది జనం ఎక్కడున్నారు వీళ్ళందరూ అనుకున్నాను అనమాట. ఇదే అండి లక్ష్మీదేవి అమ్మవారి గురించి నాకు తెలిసిన కాసింత. ఇంకా తెలియాల్సింది చాలా ఉంది. ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే స్వామివారు ఊరు మీద వెళ్తున్నారనమాట ఊరేగింపుకు. ఇంకా ఊరంతా ఊరేగింపు తర్వాత మళ్ళీ స్థానానికైతే వెళ్ళిపోతారు. ఇలా అండి నాకు తెలిసింది మీకు చెప్పాను. మీకు కూడా తెలుసుంటే సరే, తెలియకపోతే తెలుసుకోండి. ఒకవేళ మీకు తెలుసుంటే కానీ ఇలానా ఇలా కాదా అని చెప్పండి. ఇక్కడైతే ఇంకా తెల్లవారుజామున అనమాట, మేము తెల్లవారుజామునే లేచి వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళడానికి బస్సులు బస్సులు ఉండవు అని చెప్పేసి వచ్చేసాము తొందరగా. అయితే ఇక్కడ వచ్చేసి ప్రసాదం లడ్లు అమ్ముతున్నారు కాబట్టి ఇంకా అక్కడికి మా ఆయన మా మామ వెళ్ళారు. నా కొడుకు చూడండి ఎలా ఉన్నాడు నాతో. తెల్లవారుజామునే నిద్ర లేపేసాం, పాపం నిద్రలో ఉన్నారు. అటు సైడ్ మా కూతురు, మా అత్త. ఇది మేము ఆ లడ్లు తీసుకొని నడుచుకుంటా మాకు కావాల్సినటివి తీసుకుంటా వచ్చేటప్పటికి కొంచెం బాగా తెల్లారిపోయిందిలేండి, చాలా తెల్లారిపోయింది. ఇంకా తీసుకొని అదొక స్థల పురాణం ఉంది, ఇంకొకటి కూడా ఉందండి. అది ఏంది అనేది చెప్తాను. ఇప్పుడు ఆ మధ్యలో గిర్ర ఉంది కదా, ఆ గీత ఏంది అంటే వెంకటేశ్వర స్వామి అండ్ నరసింహస్వామి ఇద్దరూ ఒక, అది ఎలా ఏం జరిగింది అనేది నాకు క్లారిటీ లేదు. అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి నరసింహస్వామిని తోసేశారంట. తొయ్యడం వల్ల ఆ గిర్ర అట్లా జారుకుంటా వచ్చాడంట స్వామి. అట్లా జారుకుంటా రావడం వల్ల అక్కడ ఆ గీత అయితే పడింది. అందువల్లే పెన్సిల పెనుశిల అంటే కొండ నుంచి కిందకు జారాడు కాబట్టి అది ఒక శిలల అని అట్లా కూడా అంటారు. అది ఎంతవరకు నిజమో ఏమో నాకు తెలియదు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, ఓకేనా. ఇంకైతే మిఠాయిలు అవి కొనేద్దాం, వచ్చేసేయండి మీరు కూడా, బేరాలు ఆడేద్దాం.
తీసిన ఇదంతా.
తీసిన ఇదంతా
ఇదో ఈ జల్లి లాగా మనం తీసుకో.
చెర్రీ రే చెర్రీస్ తింటారా?
సోర్ క్యాండీస్ రా. నాకొద్దు.
నువ్వు తింటావా?
ఎవరు తింటారు చెర్రీస్?
ఈ ఒకటి తీసుకున్నా, కలకండ ఒకటి పెట్ ఇట్లా వేస్తుంటారు కదా.
ఉపయోగపడుతుందా? ఇరవై రూపాయలు.
ఇది గంధం బిళ్ళలా?
ఒకటే దాన్ని
మేమే అంతా ఒకటే.
నీవేనా?
అయ్యయ్యయ్యయ్యో గాలి రెండు. ఇది సిరిసున్నమే కదా, ఇది కూడా, ఇది రెండు రెండు ఒకటే కదా.
ఆ బాల్ కొట్టుకోమని,
ఇది
ఆయింట్మెంట్ మాత్రం
బాల్ కొట్టుకోమని.
ఇది ఇది
మనం ఆయింట్మెంట్ ఎలా తీసుకుంటాం అలాగే. ఇది మామూలుగా గంధం మనం తీసుకుని పొడి చేసుకుని మళ్ళీ నీళ్ళలో కలుపుకుంటాం కదా, ఇది అలా కాదు, క్రీమ్ లాగా వస్తుంది.
క్రీమ్ లాగా వస్తుందా?
మనం ఎట్లా తీసుకుని ఇలా పెట్టుకుంటాం.
రెండు ఒకటే కదా, ఆల్మోస్ట్ రెండు ఒకటే.
దాన్ని మనం మామూలుగా మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి, ఇది పేస్ట్ చేసుకోవాలని అవసరం లేదు.
ఇదెంత ఎంత,
ఏది
ఇది ఎంత, ఇది ఎంత?
ఇది ఉండదు, రేట్ ఉన్నది యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు.
ఇది యాభై, అది అరవై. అదే ఇదే నేను తెచ్చున్నా కదా.
ఇది ఇచ్చేది అది రెండు మూడు నాలుగు
కలకండ ఇది నా ఇది
ఇది కానీ వద్దా?
ఇది ఇది వద్దులే.
సరే.
అది
జనాభా ఇవన్నీ ఒకటే రెండా?
ఒకసారేనా, ఒక డబ్బానే డబ్బా.
ఒకటి వేసేదా?
మాట్లాడే బొమ్మలు
అదో అమ్మి ఏం మాట్లాడితే
ఇక్కడ ఏమైనా తీసుకుంటారా
ఉండు.
అదే మాట్లాడుతుంది.
అక్క? ఇలా తీసుకుంటా దాంట్లోనే దాంట్లోనే.
ఇదా
ఇదో అమ్మి ఏది మాట్లాడితే అదే అదే మాట్లాడుతుంది.
ఎంత కదా?
మూడు వందల ఎనభై రూపాయలు పైన.
బా ఎంత రేట్ వద్దులేరా.
అక్క ఐదు వందలు అక్క లాస్ట్.
కారు ఏమన్నా తీసుకుంటా
ఇంతకు ముందు ఒక ఆమె తీసుకొని వెళ్ళిపోయింది, ఇంక అందుకని చెప్పి బయట.
బండి కార్లేనా?
సరే ఎంతకి ఇస్తారు? ఎంత ఇస్తారు అక్క?
ఎంతకి ఇస్తారంటే
బాగుంటుంది అక్క.
నాకు తెలుసు,
ఆన్లైన్లో కూడా అది మూడు వందల యాభై
ఆన్లైన్లో అవన్నీ కాదు.
మూడు వందల యాభై రూపాయలు రూపాయలు ఏదైనా.
చూద్దాం.
ఎన్ని ఎన్ని ఇయర్స్ పాపక్క?
ఇవన్నీ కి ఇచ్చే బొమ్మలేనా?
ఇవి కీ అంత రావక్క వీటికి. నార్మల్గా తీ తీయడంలో ఆ.
చూసుకుంటా వెళ్ళాల.
తీసుకుంటారా? ఏం కావాలమ్మా?
ప్రాబ్లం అయినా నాయన కమ్మడే నా భయం నాదే. ఆహా అద్దు. ఆహా రేట్ ఎక్కువరయ్యా, రేట్ ఎక్కువరయ్యా. తీసుకుంటావా? ఆడే తీసుకుని తీస్తున్నా తీస్తున్నా.
తీ కొంచెం తీ కొంచెం వీడియో.
తీస్తున్నా.
జాడీలు చూడా ఉన్నాయి దాడా, అడిగి నుంచి మోసుకొని పోలేకపోతే డబ్బాలు లేవు. తీ తీసాను.
రెండు పావులు.
ఏంది అది పాము అడిగా దగ్గర. రే నువ్వు ఇటు రారా వెనక్కి రే.
రమ్మా, కొంచెం
అంతే మా ఉండేది ఇదే.
అర్థమైతే జిలేబీలని జాంగ్రీలు అలాంటి ఏం లేవా?
జిలేబీ అవి ఉండవు మేడం,
ఆ జిలేబీ జాంగిరీలు ఎందుకుంటాయడా?
యాడ చూడు
అవి ఉండవు.
ఇవి ఒక కాల్ కేజీ ఇవ్వండి. లడ్లు అట్లాంటివంతా ఉంటాయి కదా తిరణాలు అంటే.
నా ఏమి ఉండవు.
అవి అవి ఒక లడ్డు లడ్డు వద్దులే, ఇవి ఒక కాల్ కేజీ వేయండి.
ఐదు ప్యాకెట్లు తీసుకోండి.
అబ్బా
ఏమైంది మా? ఎన్ని ఎంత కావాలి? అదే పది కిలో.
కాల్ కేజీ ఇవ్వండి. నా
ఇంకేం కావాలమ్మా? లడ్డు వేస్తుందా?
ఇంకేం వద్దులే, మా ఇంట్లో లడ్లు ఎవరు తినరు.
ఈ మిఠాయి కలకండ
ఇవి ఇవ్వండి, ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి.
ఇవి బాగుంటాయిలేండి మేడం. ఇదే ఇదే కూడా వేసేదా?
ఇది ఉండే వద్దు, ఎవరు తినరు నా, అందుకని
ఇది రెండు ఒకటేలేండి.
అయితే ఒకటి వేసారు.
ఇంకా ఇది
వాళ్ళు ఎవరు తినరు, నేనే తినాలి.
ఆ.
బాగుంటుంది, దేవుడి ప్రసాదం కదా.
ఇది ఒకటి వేయండి చాలు.
ఇదే ఒకటి. బొరుగులు ఇవి బాగుంటాయి చూడు.
బొరుగులు వద్దులే.
వద్దా? ఇవి
ఆహా.
ఇవి అవి ఒకటే కదా, ఆల్మోస్ట్ వేలే అంతే.
ఇది వేరు. ఆ.
శనగలు యాభై ఉంది, ముప్పై ఉంది, ఇరవై ఉంది.
ఆ, అంతేనా? మూడు ఎత్తాలా? నూట పది మా.
తినాలంటే అన్ని రకాలు ఉంటాయి కదా, ఈడేందో ఒకటే రకం ఉన్నాయి.
ఏడంటే ఇవే ఉంటాయి. ఏం కావాలి పెద్దనా?
అయ్యా సామాన్లు ఇంకేం పప్పులో బొరుగులు.